Hi friends, bye friends.
మొక్క పట్టలేదు.
Hi friends, bye friends. అబ్బో.
తిన్నా కలుద్దాం ఫ్రెండ్స్.
హలో అండి, welcome back to my channel. ఈరోజు చూసారు కదా, వీడియో స్టార్టింగ్లో లంచ్ చేస్తున్నాము. అది కూడా మామిడి తోటలో. మేము ఇక్కడ మామిడి తోటకి రావడానికన్నా ముందు రెండు గుళ్ళు అయితే దర్శనం చేసుకున్నాము. ఈరోజు నేను మా అమ్మ వాళ్ళ సైడ్ నుంచి అనమాట. అమ్మ వాళ్ళ ఊరు వెళ్తే అక్కడ నుంచి అమ్మ, నాన్న, చెల్లి, అక్క, తాతయ్య, ఇంకా మా పిల్లలిద్దరు, మేము అందరం కలిసి ఈరోజు అయితే బయటికి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ అయితే నరసింహస్వామి గుడి అనమాట. ఇది కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. ఇది కూడా మంచి ఫేమస్ గుడే, వేదాద్రి. ఈ వేదాద్రిలో నరసింహస్వామి దర్శనం అయిపోయిన తర్వాత పెనుగంచిప్రోలు, ఇది తెలంగాణకి రాష్ట్రంలో అయితే ఉంటుందన్నమాట. ఇక ఈ రెండు అయిపోయిన తర్వాత మామిడి తోటలో చక్కగా భోజనానికి ఏర్పాటు చేసుకున్నాము. అక్కడే వండుకొని తినేసి అయితే ఇంకా ఇంటికి వెళ్ళాము. అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇక్కడైతే ఫస్ట్ నేను అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్తున్నాను. ఇది మైలవరం అనమాట. మైలవరానికి దగ్గరలో అమ్మ వాళ్ళ ఊరైతే ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి అయితే అందరం కలిసి అయితే వెళ్తున్నాము. ముందు రోజే కొన్ని పేస్ట్లు, అల్లం వెల్లుల్లి పేస్ట్లు, కారాలు ఇవన్నీ కూడా రెడీ చేసి ఉన్నాయి. ఇంక ఇక్కడ వచ్చి పాలు పొంగళ చేయడానికి అనమాట. ఇంక ఈ బ్యాగ్లోకి వచ్చేసి బట్టలు ఉన్నాయి. ఈ బట్టలలోనేమో మొక్కు తీర్చుకోవడానికి, అంటే నార్మల్గా గుండు చేయించుకోవడానికని నాన్న వాళ్ళు ఉన్నారు, అందుకని వాళ్ళకల్లా బట్టలు పెట్టాము. ఇంకా మార్నింగ్ 4 o'clockకి బయలుదేరదాం అనుకున్నాము. కొంచెం అటు ఇటుగా 5 అయితే అయ్యింది. వ్యాన్ అయితే వచ్చేసింది. మా చిన్నమ్మాయి వ్యాన్ ఎప్పుడు వచ్చిద్దా, ఎప్పుడు ఎక్కి కూర్చుందామా అని రెడీగా ఉంది. ఇక అందరం కలిసి బయలుదేరాము.
హాయ్.
ఇక్కడ ఊరికే అందరినీ హాయ్ చెప్పమంటే అందరూ హాయ్ చెప్పారు. ఇక మా చిన్నదైతే అల్లరి స్టార్ట్ చేసింది. ఇక్కడ మధ్యలో వాటర్ టిన్ ఒకటి ఉంది. ఇక ఆ వాటర్ టిన్ మీద పడుకొని ఇక అందరికీ హాయ్ చెప్తుంది, లేకపోతే గేమ్స్ ఆడుతుంది ఇలాగా. ఇంకా మార్నింగ్ టిఫిన్ కోసం అయితే ఒక హోటల్ దగ్గర ఆగామన్నమాట. ఇంకా అక్కడ అందరం కలిసి ఇక్కడ టిఫిన్లు అయితే చేసేసాము. ఇప్పుడు మేము వెళ్ళేటప్పుడు మైలవరం నుండి ఇబ్రహీంపట్నం, విజయవాడ ఇబ్రహీంపట్నం నుండి ఈ ఆంజనేయ స్వామి దగ్గరికి అయితే వచ్చాము. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, పరిటాల ఆంజనేయ స్వామి వారిది. ఇక్కడ నుంచి మేము ఇప్పుడు ఫస్ట్ అయితే నరసింహస్వామి వారి గుడి వేదాద్రి అనమాట. ముందైతే అక్కడికి వెళ్ళైతే స్వామివారిని దర్శనం చేసుకుంటాము. ఆ తర్వాత పెనుగంచిప్రోలు, పెద్ద కంచిపోలు అంటారు, అక్కడికైతే వెళ్తాము.
మేము అసలు ఈ ట్రిప్పు మేము అనుకున్నాక కొంచెం అటు ఇటుగా మేము వెళ్ళేసరికి మే ఎండ్ అయిపోయింది. ఈ వీడియో ఇప్పుడు మీకు పోస్ట్ చేస్తున్నా కానీ ఇది అసలు మే నెలలో ఎండ్ అనమాట. అప్పుడు మేము వెళ్ళింది. అప్పుడు చాలా ఎండలు ఉన్నాయి, బాగా వడదెబ్బ కూడా తగిలింది ఆ ఒక్క రోజుకి. నాకు అప్పటి నుంచి పోస్ట్ చేయడానికి కొంచెం తీరిక లేక నేను ఇప్పుడు పోస్ట్ చేసి అయితే చూపిస్తున్నాను. ఇదే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయము. అది కూడా స్వయంభూ శ్రీ జ్వాలా లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం అన్నమాట. ఇది వేదాద్రి కృష్ణానది ఒడ్డునే ఉంటుంది. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. చాలా అంటే అసలు చాలా. నా చిన్నప్పుడు ఎప్పుడో వచ్చాను. అంటే మా నాన్న వాళ్ళ సైడు అందరూ కూడా ఈ స్వామివారికి ఎక్కువగా మొక్కుకుంటారు. అందుకని చిన్నప్పుడు ఎక్కువ వచ్చాను. ఈ రీసెంట్ టైమ్స్లో అసలు నేను రాలేదు. మళ్ళీ ఎందుకు రావాలనిపించింది, అందుకే మేము ఫస్ట్ ఈ స్వామివారిని దర్శనం చేసుకుని ఆ తర్వాత పెదగంచిప్రోలు అయితే వెళ్తున్నాము. ఇదిగోనండి, ఒక సైడు కృష్ణానది ఉంటుందన్నా కదా, ఇదంతా కూడా కృష్ణానది. ఈ కృష్ణానదికి అటు పక్కన కనిపించేదంతా కూడా గుంటూరు జిల్లా. ఇదంతానేమో కృష్ణా జిల్లా ఉంటుంది, అటు పక్కనేమో గుంటూరు జిల్లా అన్నమాట. ఫస్ట్ ఇక గుడి దగ్గరికి రాగానే ముందు ఇక్కడ ఈ డౌన్లోనే పక్కన మొక్కులు, అంటే ఎవరైనా తలనీలాలు ఇవ్వాలన్న వాళ్ళకి పక్కనైతే రూమ్ ఉంటుంది. అక్కడే తలనీలాలు ఇచ్చేసి ఆ తర్వాత ఇక్కడ స్నానం చేసి స్వామివారిని అయితే దర్శనం చేసుకుంటారు. ఇదిగోనండి, ఈ ఆర్చ్ చూస్తేనే చాలామంది ఐడెంటిఫై చేయగలరు ఇది ఎక్కడుంది, ఏ గుడి, ఎంత ఫేమస్ అనేది. స్వయంభూ శ్రీ జ్వాలా నరసింహస్వామి వారి దేవాలయము. ఆ కొండ ఇప్పుడు కనపడిన నేమ్ దగ్గర నుంచి పైకి ఇంకా మెట్లు ఉంటాయి. ఆ కొండ దగ్గరికి పైకి ఎక్కితే గనక అక్కడ ఆంజనేయ స్వామి వారిది ఒక చిన్న దేవాలయం అయితే ఉంటుంది. ఈసారి అయితే మేము ఎక్కలేదు, అంత టైం లేదు కదా అని. కానీ అక్కడ నుంచి అంత హైట్లో నుంచి ఇంకా కింద ఉన్న కృష్ణానదిని చూస్తుంటే వ్యూ మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ లడ్డు కౌంటర్ అని ఉంది, అలాగే ఇక్కడ తలనీలాలకు కూడా కౌంటర్ అనమాట. ముందు ఇక్కడికి వచ్చేసి టికెట్ తీసుకున్నాము. ఆ తర్వాత నాన్న తాత ఇక్కడ తలనీలాలు ఇస్తుంటే వాళ్ళ కోసం అయితే ఇక్కడ వెయిట్ చేసాము. ఇంక ఇక్కడికి కృష్ణానది దగ్గరికి వచ్చి కొంచెం కాళ్ళు కడుక్కొని అలాగే తల మీద నీళ్ళు చిమ్ముకుందామని ఇక్కడ కృష్ణానది దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ రాయి కనిపిస్తుంది కదా, ఈ రాయి మీద స్వామివారికి సంబంధించిన నామం గుర్తు, మెయిన్ అట్రాక్షను అంటే ఈ కృష్ణానదిలో ఆ ఒక్క రాయి మీద సింబల్ అనమాట. చూడటానికి చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ చాలా కోతులు ఉన్నాయండి. అసలు ఎంత ఉన్నాయంటే మనుషులు పక్క నుండే తిరుగుతున్నాయి, అన్నీ తీసుకుపోతున్నాయి, మీదకు వస్తాయేమో అన్నంత భయంగా ఉన్నాయి. ఇదిగోండి మొత్తం నీళ్ళలో ఇక్కడ ఆడుతుంటే అది కొంచెం క్లిప్ అయితే తీశాను చూపిద్దామని. అలాగా ఎన్ని కోతులు ఉన్నాయో. ఇక్కడ మేమందరం పైకి వచ్చిన తర్వాత నామంతో అదే బొట్టు పెడుతున్నారు కదా, ఇలాగా అందరం కూడా పెట్టించుకుంటున్నాము. ఆ తర్వాత ఇక్కడ లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. దర్శనం చేసుకునేటప్పుడు ఫోన్లు ఎలవ్ లేవు కాబట్టి ఇక మేము అక్కడికి ఫోన్ తీసుకెళ్ళలేదు.
బయటకు వచ్చాక కొన్ని క్లిప్స్ అయితే ఇలా దిగటం జరిగింది. అలాగే ఈ గుడిలో మెయిన్ వచ్చేసి 3 రోజులు నిద్ర చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అలాగే ఒక్క రోజైనా నిద్ర చేసేవాళ్ళు ఎక్కువగా కనిపించారు. ఇలాగా నిద్ర చేసినప్పుడు వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరుతాయంట. ఇంక ఇక్కడే కొంచెం షాపింగ్ అయితే చేసేసి మళ్ళీ ఇక్కడ నుంచి పెదకంచిపోలు, పెనుగంచిప్రోలు అనమాట, అక్కడికైతే వెళ్తున్నాము. ఇదిగోండి, ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట తిరుపతమ్మ తల్లికి, అమ్మవారి దేవస్థానానికి. చాలా పెద్ద గుడి. నేను లాస్ట్ టైం ఒకసారి వచ్చాను, మళ్ళీ ఇప్పుడు అప్పుడేమో మా వారు నేను కలిసి వచ్చాము. ఇప్పుడు వచ్చేసరికి అమ్మ వాళ్ళ సైడ్ అమ్మ నాన్న వీళ్ళతో పాటు అయితే నేను ఈ గుడికి సెకండ్ టైం అయితే ఇది రావడం అనమాట. ఇంకా మేము ఈ గుడికి రీచ్ చేసేసరికి 11 o'clock అలా అయింది. ఇక్కడ కుండలు ఉన్నాయి కదా, ఇది పాలు పొంగళ్ళు చేయడానికి అనమాట. మనం ఇక్కడ ఎంత బియ్యానికి క్వాంటిటీలో వండుతున్నామో చెప్తే ఇక్కడ కుండ సైజ్ అయితే వాళ్ళు చెప్తారు. ఒకటి చిన్నది ఉంది, ఒకటి పెద్దది ఉంది. వీటిలో నాకు పెద్దది అయితే తీసుకున్నాను. మళ్ళీ ఆ కుండ తీసుకున్న కాక మళ్ళీ అది వంట చేయడానికి గ్యాస్కి కట్టెల పొయ్యిలు కూడా ఉన్నాయన్నమాట. వాటిలో నేను ఇప్పుడు గ్యాస్ అయితే తీసుకున్నాను టికెట్. అది కుండొచ్చి 120 పడింది. మళ్ళీ వంట చేయడానికి గ్యాస్కి 120. అమ్మో, ఇవన్నీ ఇక్కడ వరకే చాలా అయ్యింది. మళ్ళీ ఇక్కడ మనం ఏమన్నా మర్చిపోయామా అనుకుంటే ఏం పర్లేదు, అన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయి. బెల్లము, ఆఖరికి జీడిపప్పు, కిస్మిస్, నెయ్యి అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. ఒకలా డైరెక్ట్గా వచ్చేసేసి మనకు అప్పటికప్పుడు వండాలి అనిపించినా సరే బియ్యంతో సహా అన్నీ ఇక్కడే ప్రొవైడ్ చేస్తారు. మనం మనీ పెట్టడమే కానీ ఇక్కడ ఆయన దొరకని వస్తువు అంటూ ఉండదు. ఇంక ఇప్పుడు లోపల షెడ్ ఉంటుంది. ఈ షెడ్లోకి వెళ్ళి ఇప్పుడు పాలు పొంగలు చేయాలి. ఇక్కడ నేను, చెల్లి, ఇక అక్క, మేము ముగ్గురు పిల్లల్ని తీసుకుని అయితే పొంగళ్ళకి వెళ్ళాము. మిగిలిన వాళ్ళు ఇక అక్కడ వ్యాన్లో వెయిట్ చేస్తున్నారు. అంటే మేము వచ్చేసరికి 11 అయింది కదా, అందులోనూ ఫుల్గా మే నెల ఎండింగ్, బాగా ఎండలు ఉండటం వలన అసలు ఎక్కడా కూడా అసలు ఊపిరి పీల్చుకునేటానికి కూడా గాలి రావట్లేదు, వేడేమో సెగలు కక్కుతుంది. ఇక అందుకే వాళ్ళని బయటికి రావద్దు, వ్యాన్లో ఉండమన్నాము. కానీ వ్యాన్ హీట్ కన్నా ఇదే బెటర్ అనిపించింది. ఇంక లోపలికి వచ్చిన తర్వాత కుండకంతటిని కూడా తడిపేసేసి పసుపు రాసి ఇక్కడ బొట్టు అయితే పెట్టి ఇస్తున్నాను. ఇక చెల్లి అయితే ఇక్కడ పొంగళ్ళు చేస్తుంది. ఇంకా ఈ గుడికి ఎక్కువగా ఆదివారం అయితే బాగా వస్తారు జనము. అసలు ఆ టైంలో అయితే అసలు ఇక్కడ ఖాళీ కూడా ఉండదు. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆదివారం వచ్చాను. అసలు నాకు ఎంత ఇబ్బంది అనిపించిందో, అప్పుడు పొయ్యి ఖాళీ లేదు, అసలు నడవడానికి కూడా స్పేషియస్గా అసలు ఎక్కడా లేదు. మ్యాక్సిమం టు మ్యాక్సిమం అందరూ కూడా కుండలోనే చేస్తారు. ఎవరో ఒకళ్ళిద్దరు ఉంటారు వాళ్ళ గిన్నెలు తెచ్చుకొని వండటం అన్నమాట. కానీ అందరూ కూడా అమ్మవారికి పొంగళ్ళు చేసిన తర్వాత దాని మీద కలసం పెట్టుకొని, అంటే జాకెట్ ముక్క కొబ్బరి కాయ పెట్టుకొని కలసం పెడతారు కదా, ఆ కలసం పెట్టుకొని ఇంకా గాజులు అమ్మవారికి అలా తీసుకుంటూ డప్పుల సందడితో గుడి చుట్టూతా రౌండ్ వేసి అప్పుడు దర్శనం అయితే చేసుకుంటారు.
అలాగే ఆ పొంగళ్ళు తిరిగేటప్పుడు ఏదన్నా బలివ్వాలనుకుంటే అంటే కోడిని కానీ ఏటని కానీ వాటిని కూడా అప్పుడే తిప్పేసేసి వాటిని అక్కడ అమ్మవారికి సమర్పిస్తారు కదా, అలాగా ఇచ్చేసిన తర్వాత అప్పుడు దర్శనానికి అయితే వెళ్తారు. ఇక్కడ మేము నార్మల్గా అంటే పొంగళ్ళు చేస్తున్నాము. అలాగే ఈ రోజుకైతే కోడిని అయితే బలిస్తున్నాము. ఇంకా పొంగళ్ళు అయిపోయింది. నానేమో ఇక్కడ కోడిని తీసుకున్నారు. ఇక చెల్లేమో ఆ పొంగళ్ళ కుండ ఉంది కదా, తను తల మీద పెట్టుకొని ఇక గుడి చుట్టూతా కూడా రౌండ్ వేస్తున్నాము ఇక్కడ. ఇంకా అక్కడ కూడా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా లోపలికి అక్కడ కూడా ఫోన్లు ఎలాగో లేవు కాబట్టి ఇంక నేను అక్కడ వరకే వీడియోని అయితే షూట్ చేశాను. ఇంక ఇప్పుడు నుంచి మేము బయటకు అయితే వెళ్తున్నాము. బయటకు ఎక్కడ అనుకుంటున్నారా? మామిడి తోటలో వంట చేసుకొని తినడానికి అనమాట. ఇక్కడ ఆ బ్రిడ్జ్ దాటిన తర్వాత అన్నీ కూడా మామిడి తోటలే. అక్కడ నుంచి ఏ మామిడి తోటలోకైనా వెళ్ళండి, వెళ్ళి ఒక చెట్టు కింద అని మనీ తీసుకుంటారు వాళ్ళు. ఇక అప్పుడు మాకైతే ఇక్కడ 400 వరకు ఛార్జ్ చేశారు చెట్టుకి. అలాగే వాళ్ళేమో ఒక పట్టా ఇస్తారు కూర్చోవడానికి అనమాట. ఇంకా వాళ్ళు ఇచ్చేది చెట్టు అలాగే ఒక పట్టా అనమాట. ఇక మిగిలినవన్నీ కూడా మేమే మొత్తం తీసుకొచ్చేసాము. ఇక ఇక్కడ ముందైతే బిర్యానీ కుక్ చేస్తున్నాము, ఆ తర్వాత ఇంకా చికెన్ అనమాట. అలాగే కొంచెం ఫంక్షన్ వైజ్గా కావాలన్నా కూడా కుర్చీలు ప్రొవైడ్ చేస్తారు. అంటే మనం మనీ పెట్టాలా కానీ కుర్చీలేంటి గిన్నెలేంటి అన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయి. కానీ వాటన్నిటికీ ఖర్చు పెట్టే బదులు మనం ట్రావెలింగ్కి ఒక వ్యాన్ కాబట్టి మిగతా లగేజ్ అంతా వ్యాన్లో పడేస్తే అవన్నీ కూడా ఇక్కడ వరకు తీసుకొచ్చుకోవచ్చు. లేదు ఏదైనా బస్కి వచ్చారు అంటే ఇక వాళ్ళు కనుక గుడి దగ్గరలోనే కొన్ని రూమ్స్ అయితే ఉంటాయి. అక్కడే వాళ్ళు స్టవ్, గిన్నె, రూమ్లు అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తారు. అక్కడైతే హ్యాపీగా వండుకోవచ్చు, తినేయచ్చు. అది మేము లాస్ట్ టైం అలాగే చేసాం అనమాట. ఇంకా అక్కడ స్టవ్ మీదేమో బిర్యానీ, ఇక్కడేమో మామిడి పళ్ళన్నీ ఏరుకొచ్చి దాంతోనేమో చికెన్ వండేస్తున్నాము. ఇక్కడ మేము వంట స్టార్ట్ చేసేటప్పటికే 1:30 అలాగయింది. ఇక మేము తినేసరికి అయితే 2 అవుతుంది, 2:30 కూడా అవుతుందిలే అని మార్నింగ్ ఇక్కడ గులాబ్ జాములు చేసుకొచ్చాము. అవైతే ఇప్పుడు తింటున్నాం అనమాట. ఇవి తిన్నాక ఇక డైరెక్ట్గా లంచ్ అనమాట. ఇక లంచ్ టైంకి అయితే కరెక్ట్గా 2:30 అయింది. ఇక ఇది తినేసి ఇక మేము రిటర్న్ అయితే బయలుదేరుతాము.
Hi friends, bye friends.
మొక్క పట్టలేదు.
Hi friends, bye friends. Bye. అబ్బో.
తిన్నా కలుద్దాం ఫ్రెండ్స్.
బిర్యానీ చికెను బాగున్నాయి కానీ తినటానికే అసలు తినలేకపోయాము. ఎందుకంటే ఎటుగాని టైము 3 అలా అవుతుంది కదా, 2:30 దాటింది అన్నాను కదా. అందులోనూ ఆ ఎండకి వడదెబ్బకి అసలు తినలేకపోయాము అందరం కూడా.
ఇక్కడ ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్కళ్ళు ఉన్నారని చెప్పాను కదా, అదిగోండి అలా చాలామంది వస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళు ఒక్కొక్క చెట్టు చూసుకొని అలాగా తింటూ ఉన్నారు. ఇక్కడ మాకు ఎదురుగా ఈ వీళ్ళు వచ్చి చక్కగా పాటలు పెట్టుకొని డ్యాన్స్లు వేసేసుకుంటున్నారు. ఆల్రెడీ ఫుడ్ వండేశారు, అది పక్కన పెట్టుకొని డ్యాన్స్లు వేస్తున్నారు. ఆ తర్వాత ఇక అందరూ కలిసి లంచ్ చేస్తారనుకుంటా. మాదైతే ఇక్కడ లంచ్ అయిపోయింది. ఇంకా మేమైతే ఇంటికి రిటర్న్ అవుతున్నాము. నాకు అప్పటికే వడదెబ్బ తగిలేసింది, నా వల్ల కాదని నేను అసలు వీడియో షూట్ కూడా చేయలేదు. అక్కడికి మా పెద్దమ్మాయి అక్కడక్కడ కొన్ని క్లిప్స్ అయితే తీసిచ్చింది. ఇంకా మేము రిటర్న్ అయ్యామన్నాం కదా, వచ్చేటప్పుడేమో ఇబ్రహీంపట్నం మీదకి వచ్చాము. ఇంకా వెళ్ళేటప్పుడేమో మధిర మీదుగా వెళ్ళాము. ఈ బ్రిడ్జ్ అదే అనమాట. మధిర నుంచి అలాగా జమలాపురం వెళ్తే అక్కడ నుంచి భద్రాచలం హైవే రోడ్ అయితే టచ్ అవుతుంది. ఇంకా అక్కడ నుంచి అయితే మా ఊరికైతే రీచ్ అయ్యాము. ఇలాగ ఉదయాన్నే 4 or 5 o'clock కల్లా స్టార్ట్ అయిన మేము మళ్ళీ ఇంటికి వచ్చేసరికల్లా 5 అయితే అయ్యింది. ఇలాగ ఫుల్ డే మొత్తం కూడా మొదట జ్వాలా నరసింహస్వామి వారిని, ఆ తర్వాత తిరుపతమ్మ తల్లిని దర్శనం చేసుకొని మామిడి తోటలో మంచిగా విందు చేసేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. అలాగే మీరు కనుక నెక్స్ట్ టైము ఈ పెదగంచిపోలు వెళ్ళినప్పుడు వేదాద్రికి కూడా వెళ్ళాలంటే జస్ట్ ఈ రెండింటికి మధ్యలో 20 కిలోమీటర్స్ డిస్టెన్స్ అనమాట. ఒకసారి వెళ్తే రెండింటిని కూడా చక్కగా దర్శనం చేసుకోవచ్చు. అలాగే నేను ఇప్పుడు చూపించిన రెండు ప్లేసెస్లో వేదాద్రి అలాగే పెనుగంచిప్రోలు, ఈ రెండిట్లో మీరు ఏ గుడికైతే ఎక్కువగా వెళ్ళారో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంక ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.